Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి విచ్చేసినటువంటి జత అండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు మీ పేరు మీ పేరు ఏం పేరు?
చల్లగొల్ల మేక అంజిరెడ్డి.
మేక అంజి రెడ్డి గారు. యా ఊరు?
చల్లగుల్ల మండలం, నరికల్ మండలం,
సల్లగుల్ల మండలం, నరికల్ మండలం, జిల్లా పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఎక్కడ నాడినారా ఈ జత మీద?
అది నాలుగు పళ్ళలోనే ఉంది.
ఆ గిత్త నాలుగు పనులతో ఉంది. ఈ గిత్త ఆరుకు వచ్చింది. ఆరుకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులు అవుతుంది. అంటే ఎక్కడ నాడినారన్నా పందాలు?
ఆడి కారంపూడి, దుర్గి, అది ధర్మారం, పచ్చిపాడి కూడా పోయి
ఎక్కడెక్కడ ఆడారో? ప్రత్తిపాడు నాలుగు పనులలో ఆడారు. ప్లేస్లనా?
ఉన్నాయన్న.
చాలా చక్కటి ప్రదర్శన. మేక అంజి రెడ్డి గారు, మేక అంజి రెడ్డి గారు కదా. గిత్తలు ప్రత్తిపాడులో నాలుగు నాలుగు పనుల విభాగంలో ప్రదర్శన ఇచ్చాయండి. గురిజాల ఆడారు, కారంపూడి ఆడారు. మంచి సైజు ఉన్నాయండి ఆరు పనుల గిత్తలు.
కారంపూడి, ధర్మారం, గురిజాల,
Okay friends, thank you for watching. Thank you. అన్న నువ్వు దగ్గర. Okay friends, thank you for watching. Thank you.